నా పేరు గోరంట్ల నాగయ్య రాయల్, గుత్తి టౌన్ ప్రధాన కార్యదర్శి, జనసేన. ఆ, అయ్యా, ఏం లేదు, మున్సిపాలిటీ అధికారులకు ఒక ముఖ్య విన్నపం ఏమనగా, ఇరవై ఐదో వార్డులో పచ్చిపులుసు ఫ్యాక్టరీ పక్క సందులోన నీళ్లు లీకేజ్ కాబట్టి పది రోజులైంది దాదాపుగా ఇరవై తారీఖు నుండి. చూద్దాం చేస్తారేమో అని ఒక నాలుగు రోజులు టైం ఇచ్చి కూడా నాలుగు రోజుల తర్వాత ఇరవై నాలుగో తారీఖు, ఇరవై ఐదో తారీఖు, ఇరవై ఆరో తారీఖు ఫోటోలు తీసి కమిషనర్కి, ఏడీకి కూడా సెండ్ చేశాను. ఇద్దరు చూశారు కానీ ఇంతవరకు స్పందన ఇవ్వలేదు. ఇప్పుడు కూడా ఒక ఫోటోలు తీసి వాట్సాప్ పెట్టాను, కానీ స్పందన ఇవ్వలేదు. అదేవిధంగా అదే సందులో ఒక కరెంటు డీపీ, లో వోల్టేజ్ పరంగా కరెంటు డీపీ కూర్చోబెట్టడానికి కూడా శాంక్షన్ అయ్యింది. కానీ అదే సందులో పోల్లు వేస్తుంటే ఒక ఫ్యాక్టరీ యజమాని వచ్చి ఇది నాది స్థలము, దీంట్లో నా ఫ్యాక్టరీ కానుకొని ఇవ్వకూడదు అని చెప్పి నిలబెట్టాడు. ఆ రోజు మున్సిపాలిటీ అధికారులు కూడా వచ్చి మేము మున్సిపాలిటీ ద్వారా ఇది సర్వే చేయించి నీ నీది లేకపోతే మేము వేస్తామని చెప్పి కూడా దాదాపుగా ఇది ఒక నెల అవుతుంది. అయినా ఇంతవరకు వాళ్ళు మున్సిపాలిటీ వాళ్ళు సర్వే చేసింది లేదు, పెట్టింది లేదు. ఇంతవరకు కూడా దాన్ని ఆ డీపీ అది అట్లే పెండింగ్లోనే ఉంది. ఎండాకాలం తొందరలోనే ఆల్రెడీ పొద్దు ముప్పై ఒకటో తారీఖు జనవరి, రేపటి నుండి ఫిబ్రవరి ఒకటో తారీఖు, ఇంకా కొద్ది రోజులు పది పదహైదు రోజులు పోతే ఎండాకాలం స్టార్ట్ అవుతుంది. ఎండాకాలం స్టార్ట్ అయిన అయింది అంటే గిన ఆ కాలనీలో ఫ్యాన్ కూడా తిరగదు తిరగదు కాబట్టే మేము ఎన్నోసార్లు కలెక్టర్ ఆఫీస్కి అర్జీ పెట్టుకుంటే సోమవారం స్పందనలో శాంక్షన్ అయ్యింది. శాంక్షన్ అయిన దాన్ని కూడా నిలబెట్టడానికి వీళ్ళు మున్సిపాలిటీ వారు ఇంతవరకు దాన్ని ఎంత మాత్రం సహకరించడం లేదు ప్రజలకి. వీరు అదేవిధంగా నీళ్లు కూడా ఎప్పుడు వస్తాయో ఎప్పుడు పోతాయో కూడా తెలియదు. అయ్యా, ఈ ఎండాకాలం అయినా కమిషనర్ సార్ మీకు ఒక వినపం, ముఖ్య వినపం ఏమంటే, ఇప్పుడు వచ్చే ఎండాకాలం సంబరంలో అయినా కూడా కనీసం వారంలో ఒక్క రోజైనా నీళ్ళు ఇవ్వండి సార్. మీరు దయచేసి ఈ మా యొక్క వినపము మీరు గమ వినాలని కూడా చెప్తున్నాను. ఓకే, నమస్కారం.